ప్రకాశ మణిదీపంలో మంత్రరూపిణి మన మనసుల్లో కొలువయ్యింది. సుగంధ పరిమళ పుష్పాలెన్నో అనంత సుందర సువర్ణ పూలు అంచెలంచెల మనోసుఖాలు మణిదీపానికి మహానిధులు.
లక్షల లక్షల లావణ్యాలు, అక్షర లక్షల వాసంపదలు, లక్షల లక్షల లక్ష్మీపదులు మణిదీపానికి మహానిధులు. పారిజాత వన సుగంధాలు,
రాజనాథుల సత్సంగాలు, గంధర్వాలు గానస్వరాలు మణిదీపానికి మహానిధులు. భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపం దేవదేవుల నివాసం అదియే కైవల్యం. పద్మరాగములు సువర్ణములు పది ఆమడల పొడవు గలవు మధుర మధురము చందన సుధలు మణిదీపానికి మహానిధులు. అరవై నాలుగు కళామ తల్లులు వరాలనొసగే పదహారు శక్తులు పరివారముతో పంచబ్రహ్మలు మణిదీపానికి మహానిధులు. అష్టసిద్ధులు నవనిధులు అష్టదిక్కులు దిక్పాలకులు సృష్టికర్తలు సురలోకాలు మణిదీపానికి మహానిధులు. కోటి సూర్యుల ప్రచండ కాంతులు, కోటి చంద్రుల చల్లని వెలుగులు, కోటి తారల వెలుగు జిలుగులు మణిదీపానికి మహానిధులు.
కంచు గోడల
ప్రాకారాలు, రాగి గోడల చతురస్రాలు, ఏడామడల రత్నరాసులు మణిదీపానికి మహానిధులు. పంచామృతమయ సరోవరాలు, పంచలోహముల ప్రాకారాలు, ప్రపంచమేలే ప్రజాధిపతులు మణిదీపానికి మహానిధులు. ఇంద్రనీలమణి ఆభరణాలు, వజ్రపు కోడలు వైడూర్యాలు, పుష్పరాగమణి ప్రాకారాలు మణిదీపానికి మహానిధులు. సప్తకోటి గణ మంత్ర విధులు, సర్వసుఖప్రద ఇచ్ఛాశక్తులు, శ్రీ గాయత్రి జ్ఞానశక్తులు మణిదీపానికి మహానిధులు. మిలమిలలాడే ముత్యపురాసులు, తలతలలాడే చంద్రకాంతులు, విద్యుల్లతలు, మరకతమణులు మణిదీపానికి మహానిధులు. కుబేర ఇంద్ర వరుణదేవులు శుభాలనొసగే అగ్నివాయువు భూమి గణపతి పరివారములు మణిదీపానికి మహానిధులు.
భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధులు, పంచభూతములు, పంచశక్తులు, సప్త ఋషులు, నవగ్రహాలు
మణిదీపానికి మహానిధులు.
కస్తూరి
మల్లిక కుందవనాలు, సూర్యకాంతులు, శిలాగృహాలు, ఆరు ఋతువులు, చతుర్వేదాలు మణిదీపానికి మహానిధులు. మంత్రిని దండిని శక్తిని సేన కాళికాదే సేనాపతులు, ముప్పై రెండు మహాశక్తులు మణిదీపానికి మహానిధులు. సువర్ణ రజత సుందరగిరులు, అనంతదేవి పరిచారకులు, గోమేధికమణి నిర్మిత గృహములు మణిదీపానికి మహానిధులు. సప్త సముద్రులు, అనంత నిధులు, యక్ష కిన్నెర పురుషాదులు, నానా జగములు, నదీ నదములు మణిదీపానికి మహానిధులు. మానవ మాధవ దేవగణములు, కామధేనువు కల్పతరువు, సృష్టి స్థితిలయ కారణమూర్తులు మణిదీపానికి మహానిధులు. కోటి ప్రకృతి సౌందర్యాలు, సకల వేదములు, ఉపనిషత్తులు, పదహారు రేకుల పద్మశక్తులు మణిదీపానికి మహానిధులు. దివ్య ఫలములు, దివ్యాస్త్రములు, దివ్య పురుషులు, ధీరమాతలు, దివ్య జగములు, దివ్య శక్తులు మణిదీపానికి మహానిధులు. శ్రీ విఘ్నేశ్వర కుమారస్వామి జ్ఞానముక్తి ఏకాంత భవనము మణి నిర్మితమగు మండపాలు మణిదీపానికి మహానిధులు. పంచభూతాలు, యజమాన్యాలు, ద్రవరాష్ట్రాలు, అనేక శక్తులు, సంతాన వృక్ష సముదాయాలు మణిదీపానికి మహానిధులు. చింతామణులు, నవరత్నాలు, నూరామడల వజ్రపురాసులు, వసంతవనములు, గరుడ పంచలు మణిదీపానికి మహానిధులు. దుఃఖము తెలియని దేవీ సేన, నటనాట్యాలు, సంగీతాలు, ధనకనకాది పురుషార్థాలు దీపానికి మహానిధులు.
లోకాలన్నిటిపైన
సర్వలోకములు లోకము కలదు, సర్వలోకమే ఈ మణిదీపం సర్వేశ్వరి శాశ్వత. చింతామణుల మందిరమందు పంచబ్రహ్మల మంచము పైన మహాదేవుడు భువనేశ్వరితో నివసిస్తాడు మణిదీపం. మణికనక ఆభరణాలు చింతామణి పరమేశ్వరి దాచి సౌందర్యానికి సౌందర్యముగా అగుపడుతుంది మణిదీపం. హరదేవతలు, నిత్య కొలిచి మనసర్పించి అర్చించినచో అపారధనము సంపదలిచ్చి మణిదీపేశ్వరి దీవిస్తుంది. పరదేవతలు నిత్యము కొలిచి మనసర్పించి అర్చించినచో అపారధనము సంపదలిచ్చి మణిదీపేశ్వరి దీవిస్తుంది. నూతన గృహములు కట్టిన వారు మణిదీప వర్ణన తొమ్మిది సార్లు చదివిన చాలు అంతా శుభమే అష్ట సంపదలు తులతూగెదరు. నూతన గృహములు కట్టిన వారు మణిదీప వర్ణన తొమ్మిది సార్లు చదివిన చాలు అంతా శుభమే అష్ట సంపదలు తులతూగెదరు. శివకామేశ్వరి శ్రీ చక్రేశ్వరి మణిదీప వర్ణన
చదివిన చోట తిష్ట వేసుకుని కూర్చునునట కోటి సమకూర్చుటకై.
బలం అటీ నువ్వు కాదులే అని పెట్టలే అందరు లేదు, లేకపోతే అటుకులు మీద పెట్టు.
అమ్మ కొడతారండి ఆంటీ.
అటు కొట్టు. గట్టిగా ఉంది కాయలు. అంతరాలు పెట్టుకుంటే కూడా బాగా ముదిరిపోవాలి.
అయిపోయేంత వరకు వెనక్కి ముందుకు.
అచవతాపోతే బాగానే మహాశక్తి మన దీప నివాసిని.